Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లో ట్విస్టుల మీద ట్విస్టులన్నా, లేకపోతే హౌస్లో ఉన్న హౌస్ మేట్స్కి సర్ప్రైజ్ ఇవ్వాలన్నా అది బిగ్ బాస్ అనే చెప్పాలి. ఈ కిందలో భాగంగా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. ఆ సర్ప్రైజ్ ఏంటనుకుంటున్నారు? హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ యొక్క ఫ్యామిలీ నుండి ఫుడ్, అలాగే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి లెటర్స్ కూడా. ఈ కిందలో భాగంగా ఎవరెవరు ఫుడ్ తీసుకున్నారు, ఎవరెవరు లెటర్ తీసుకున్నారు అనేది మీకోసం లేటెస్ట్ అప్డేట్తో మేము ముందుకు వచ్చేసాం. సో ముందుగా బిగ్ బాస్ యష్మిని కన్ఫెక్షన్ రూమ్కి లోపల పంపించాడు. ఈ కిందలో భాగంగా నిఖిల్ ఫుడ్ అలాగే మణికంఠ ఫుడ్ టేబుల్ మీద పెట్టారు. మీ అందరికీ ఆబ్వియస్లీ తెలుస్తుంది, ఎందుకంటే మణికంఠ ఫుడ్ని రిజెక్ట్ చేస్తుంది, ఇక నిఖిల్ ఫుడ్ని తీసుకుంటుందని. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా బిగ్ బాస్ వాళ్ళిద్దరిలో ఒకరిని సెలెక్ట్ చేయమంటే నిఖిల్ ఫుడ్ని సెలెక్ట్ చేసింది యష్మి. ఇక ఆ తర్వాత పృథ్వీ కన్వెక్షన్ రూమ్కి వెళ్ళాడు. ఇక విష్ణుప్రియ ఫుడ్ అలాగే నైనిక ఫుడ్. నైనిక ఫుడ్ ఏంటనుకుంటున్నారు? ఇడ్లీ సాంబార్. ఇక పృథ్వీ విష్ణుప్రియ ఫుడ్డే తీసుకొని సెలెక్ట్ చేశాడు. ఇక మణికంఠ తర్వాత కన్వెక్షన్ రూమ్కి వెళ్ళాడు. మణికంఠ కన్వెక్షన్ రూమ్కి వెళ్ళాడు. పృథ్వీ ఫుడ్ అలాగే యష్మి ఫుడ్ ఎగ్జాక్ట్ గా పృథ్వీ ఫుడ్ని తీసుకున్నాడు మణికంఠ. ఇక నిఖిల్ కన్వెక్షన్ రూమ్ కి పిలిచిన బిగ్ బాస్ సీత, నబిల్, ప్రేరణ వీళ్ళు ముగ్గురులోని ఒకరిని సెలెక్ట్ చేయమన్నారు ఫుడ్. ఇక ఇందులో నిఖిల్ వెంటనే సీత ఫుడ్ని సెలెక్ట్ చేశారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఏదైనా కొంచెం ఫేవరిజం నిఖిల్కి చూపిస్తాడనే చెప్పాలి బిగ్ బాస్. మరి మొత్తంగా హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ వాళ్ళ ఇంటి దగ్గర ఫుడ్ మిస్ అవుతున్నాననే బాధలో ఉన్న హౌస్ మేట్స్కి బిగ్ బాస్ పంపించిన ఫుడ్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.